హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మరిన్ని వీడియోలతోటి ముందుకు వచ్చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనము ఆల్రెడీ షాప్లో ట్రైనింగ్ క్లాసెస్ అవుతున్నాయి కదా, వాళ్లకు క్లాసెస్ చెప్పేటప్పుడు నేను నోట్స్ ఇచ్చిన. ఆ నోట్స్ మీకు అర్థం కాలేదని కొంతమంది కామెంట్ చేసిండ్రు. నేను కూడా ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు సంకటహర చతుర్దశి అన్నట్టు మంచి రోజు అనిపించింది, చాలా బాగా ఉంది. నాకు కూడా చాలా మంచిగా అనిపించింది. మీకోసం ఎంత కష్టపడ్డా ఏమనిపించదు నాకు. అయితే చేద్దామనిపించి మీరు వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తే నేను ఇలాగా మీకు ఎన్ని వీడియోస్ అయినా చెప్పగలుగుతాను. మన ఛానల్ను చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగా చూస్తున్నారు అనుకుంటున్నాను, కామెంట్ కూడా చేస్తున్నారు. నేను కూడా ఇక మీకోసం ఎంత కష్టమైనా సరే వీడియోలు అయితే చేయాలనుకుంటున్నాను. నోట్స్ ఇస్తాను ఇప్పుడు. నోట్స్ ఇచ్చే ముందు మీకు ఏంటంటే, మీరు నేను చెప్పేది ప్రతి ఒక్కటి ఇప్పటి నుంచి నేను షాప్లో కుట్టడం మట్టుకు చూపిస్తున్నాను కదా, కట్టింగ్ కూడా చూపిస్తా. ఇప్పుడు స్టిచ్చింగ్ క్లా ఓ కట్టింగు, నోట్స్, మెజర్మెంట్స్ ఎలా కట్ చేయాలి అనేది మీకు బ్లౌజ్ చూపించుకుంటూ కుట్టు నోట్స్ రాయడం చెప్తాను. అది ఎలాగనేది చూద్దాం, వీడియోలోకి వెళ్దాము. అయితే నోట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మీకు చెప్పుకుంటూ రాస్తే లేట్ అవుతుంది మీకు వీడియో అని చెప్పేసి, మీరంటే వీడియోను రెండు రెండు సార్లు చూసుకుంటూ రాసుకోవచ్చు. అలా రాసుకోండి. Point to point, first point బ్లౌజ్ని తీసుకొని ఏ పాయింట్ పెట్టాలి, తర్వాత సెకండ్ పాయింట్ ఏం పెట్టాలి, థర్డ్ పాయింట్ ఏంది, మనకి ఎన్ని మెజర్మెంట్లు ఉంటాయి, ఏ మెజర్మెంట్కి ఎంత ఇంచెస్ తీసుకోవాలి, ఇంచెస్ తీసుకోకుండా ఎలా పెట్టాలి, నార్మల్గా ఎలా పెట్టాలి అన్నీ చెప్తాను నేను. బుక్కు, పెన్ను, స్కేలు, పెన్సిల్ అయితే మీరు రెడీ ఉంచుకోండి. రెడీ ఉంచుకొని ఫోన్ పెట్టుకొని కూర్చొని చూడండి. అయితే మీరు కూడా నోట్స్ రెడీ చేసి పెట్టుకోండి. అంటే నేను నా బ్లౌజ్ తోటి మెజర్ ఇస్తున్నా కదా, మీ బ్లౌజ్ మెజర్మెంట్ పట్టుకొని మీరు నోట్స్ రెడీ చేసుకోండి అన్నట్టు. నా బ్లౌజ్ మెజర్మెంట్ ఎంత వస్తుంది, మీ బ్లౌజ్ మెజర్మెంట్ ఎంత వస్తుంది, అప్పుడు మీరు డ్రా చేస్తుంటారు కదా, దానికోసం ఎంతెంత తక్కువ అవుతుందా ఎక్కువ అవుతుందా దాన్ని నాకు కామెంట్ చేయండి. అంటే నాకు ఇన్ని ఇంచులు ఉంది, నాకు అర్థం కాలేదు, నేను నెక్కు కొలిసేటప్పుడు ఎంత వచ్చిందో అర్థం కాలేదు, నార్మల్గా నేను కింద నుంచి కొలుస్తున్నా మరి అలాగేనా అని చెప్పేసి నాకు కామెంట్ చేస్తే నేను మీకు కంపల్సరీ చెప్తానండి. కొంచెం లేట్ అయినా సరే వీడియోలు అయితే చేయాలనుకుంటున్నాను, చాలా కష్టం అవుతుంది. అందరు కామెంట్ చేసిన వీడియోలు ఉంటాయి, మళ్ళీ ట్రైనింగ్ క్లాసెస్కి వాళ్ళు ఆల్రెడీ డబ్బులు ఇచ్చి క్లాస్కి వస్తారు కదా, వాళ్ళకు చెప్పడము, మీకు వీడియో తీసి పెట్టడము చాలా కొంచెం కష్టం అవుతుంది. కానీ నా కోసం మీకోసం కాబట్టి వీడియోలు చేస్తాను. ఇప్పుడైతే మనం నోట్స్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. కొంచెం కొంచెం రాసి డ్రా చేసి పెట్టినాను. మీ ముందు ఇంకా కొంచెం క్లారిటీగా రాస్తానని అనుకుంటున్నాను. చూద్దాం. ఫస్ట్ మనం టేప్ గురించి తెలుసుకుందాం. టేపును ఎలా యూజ్ చేయాలి, టేప్లో ఇంచెస్ ఎట్లా, టేప్ అంటే మనకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎన్ని ఇంచులు అవుతాయి, హాఫ్ ఎంత అవుతుంది, ముప్పావు ఎంత అవుతుంది, తీన్ పావు ఎంత అవుతుంది, అంటే seven by four, three by seven by three by fourth ఎంత అవుతుంది, హాఫ్ అంటే వన్ బై టూ ఎంత అవుతుంది, పావు అంటే one by two by five ఎంత అవుతుంది, అట్లా అన్నట్టు నేను కొంచెం డీటెయిల్గా చెప్తాను, మీరు వినండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ మనం టేప్ గురించి తెలుసు. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు నేనైతే నోట్స్ తీసుకొని వచ్చినాను. ఒకవైపు ప్లెయిన్ ఉంది, ఒకవైపు లైన్స్ ఉన్నాయి. మనకు చదువు రానోళ్ళు అయినా సరే దీన్ని చూసి కొంచెం అర్థం చేసుకుంటున్నారు అనుకుంటా. కొంతమంది నా దగ్గరకు ఆల్రెడీ కొంతమంది క్లాస్కి వచ్చిన వాళ్ళకు అసలు అక్షరాలు రానోళ్ళు కూడా వచ్చిండ్రు. అంటే నాకు చాలా ట్వంటీ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ట్వంటీ ఇయర్స్లో ఒక త్రీ ఇయర్సే నేను ఓన్లీ నేనే కుట్టిన. తర్వాత నుంచి ట్రైనింగ్ క్లాసెస్ పెట్టిన. టూ థౌజండ్ సెవెన్ are సిక్స్లో నేను త్రీ హండ్రెడ్కు మిషన్ ట్రైనింగ్ క్లాసెస్ ఇచ్చినాను. అప్పుడు కుట్టడానికి వచ్చిన అమ్మాయి ఇప్పటికీ కుట్టుకుంటూనే ఉన్నది. నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు చాలామంది మూడు వందల నుంచి స్టార్ట్ చేసిన నేను. అట్లా అని కాదు కానీ మీకు చెప్తున్నాను, రాదేమో మాకు అని భయపడాల్సిన అవసరం లేదు. నేర్పించే బాధ్యత నాది, నా మీద వదిలేయండి మీరు హండ్రెడ్ పర్సెంట్. అయితే చేద్దాం, ఇప్పుడు చూద్దాం. ఇగో ఇప్పుడు ఏం చేద్దామంటే నార్మల్గా ఒక ప్లెయిన్ వైపు ప్లెయిన్ ఉంటుంది కదా పేపర్, ఆ వైపున ఇలా డ్రా చేసుకోండి. ఈ ప్లేస్లో కొంచెం కట్ చేసుకొని ఈ సైడ్కి వచ్చేసరికి కొంచెం క్రాస్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది నెక్కు, ఇది ఫీటుకు ఇలాగా డ్రా చేసి అయితే పెట్టుండి. నెక్స్ట్ వచ్చేసి మన నోట్స్. నోట్స్ రాసుకునేటప్పుడు నేను ఏ ఏ పాయింట్ ఎక్కడెక్కడ పెట్టాలి, ఎలాగ డ్రా చేయాలి, ఎలాగ బ్లౌజ్ తీసుకొని కొలుసుకుంటూ ఎలా చూడాలి అనేది చెప్తా మీకు నేను. ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్, ఎత్తు. బ్లౌజ్లో ఎత్తు తీసుకోవాలి. ఆ ఎత్తు కొలుసుకున్నప్పుడు ఎంత వచ్చిందో దానికి ఎలా కలుపుకోవాలి, ఇవన్నీ నేను బ్లౌజ్ కొలుసుకుంటూ చెప్పాలా మీకు, మీకు అర్థమవుతుంది. అలాగా ఫస్ట్ వచ్చిన పాయింట్ థర్టీన్ పాయింట్ టూ వచ్చింది. అంటే ము పదమూడు పావుకు కొంచెం తక్కువ, ఈ పదమూడు పావు అనుకుందాం. పదమూడు పావు వచ్చిన దానికి మనం ముప్పావు కలుపుకుంటున్నాం. మీకు టేప్ గురించి చెప్తాను కదా, పావు అంటుంది, త్రీ బై ఫోర్త్ అంటుంది, ఏంది అనేది అర్థం కాదు కదా. ఇగో టేపు, ఈ టేపుల ఇంకా వన్ ఇంచ్ అంటే ఈ వన్ వరకు. ఇక్కడ మళ్ళీ ఎప్పటి ఇక్కడ పెద్ద లైన్ వచ్చింది చూడు, ఈ పెద్ద లైన్ హాఫ్ ఇంచు.
ఈ రెండు వన్ ఇంచుకు ఈ హాఫ్ ఇంచుకు మధ్యలో మళ్ళీ ఒక పెద్ద లైన్ వచ్చింది చూడండి, అంటే కొంచెం పెద్దగా వస్తుంది, అది పావు ఇంచు. మళ్ళీ ఇక్కడ కూడా ఈ హాఫ్ ఇంచుకి మళ్ళీ టూ ఇంచుకి మధ్యలో వచ్చిన పెద్ద లైన్ త్రీ బై ఫోర్త్ అంటే ముప్పావు. మనము వన్ రూపీలల్లా చారానా ఆటానా బారానా ఎలాగంటామో అట్లా, అంటే పావు హాఫ్ ముప్పావు అలాగన్నట్టు. సేమ్ అంతే, మనం పలకడం కూడా అలాగే పలుకుతే మీకు అర్థమవుతుంది చాలామందికి అని నేను అలాగే పలుకుతా. రాయడం మాత్రం పావు అంటే పావు అంటే ఎంత రాస్తాం మనం, వన్ బై ఫోర్ రాస్తాం. చదువుకున్న వాళ్ళకు కొంచెం అర్థమైపోతుంది. పావు అంటే వన్ బై ఫోర్, హాఫ్ అంటే వన్ బై టూ, ముప్పావు అంటే అంటే త్రీ బై ఫోర్త్ అంటే అంతే, అదే బారానా అంటే three by fourth, three by four రాస్తాం. అది మూడు మీరు ఒక నోట్స్ మీద మీరు పక్కన రాసి పెట్టుకోండి కావాలంటే. ఇలాగా నేను రాసి అన్న దీంట్లో మీకు ఇది ప్రాబ్లం ఏం లేదు కదా, నోట్స్ పాడవుతుందని. ఇగో ఇక్కడ రాస్తా నేను. ఫస్ట్ పావు, పావు అంటే వన్ బై ఫోర్, ఇది హాఫ్, హాఫ్ అంటే వన్ బై టూ, ఇది ముప్పావు, ముప్పావు అంటే త్రీ బై ఫోర్త్. ఇక మొత్తం వన్ ఇంచ్, ఇంచు ఇంచ్ అంటాం చూడు, ఇంచ్ ఇంచ్ అంటే వన్, ఇలా రాసుకోవాలన్నట్టు. ఓకే, ఇది ఫస్ట్ మీరు నోట్ చేసుకోండి పాయింట్. ఓకే, దీని ప్రకారంగా ఇందులో వచ్చేస్తాయి. ఇది దీన్ని కలపడము, దీన్ని కలిపిన తర్వాత ఎంత అవుతుంది, దాని point, first point, second point, ఇట్లా థర్డ్ పాయింట్ అనేది నేను డ్రా చేసి చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ పాయింట్ ఎత్తు అంటే హైటు, అది ఎలా పెట్టుకోవాలి, ఇక్కడ ఎలా మెజర్మెంట్ చేయాలి నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ మెజర్మెంట్ చేసుకుంటూ మీకైతే కొలతల ప్రకారం బ్లౌజ్ కట్టింగ్ ప్లస్ నోట్స్ ఇస్తాను. నోట్స్ అనేది మీకు కొలతల ప్రకారం ఇస్తాను అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు టేప్ అయితే మీ దగ్గర పెట్టుకోండి. ఈ టేపుని తీసుకొని ఫస్ట్ మనము ఫస్ట్ పాయింట్ ఏంది, ఇక నేను ఇక్కడ మీకు బుక్లో డ్రా చేసి చూపించాను, అంటే నోట్స్ రాసినాను కానీ ఇక్కడ రాయలేను. ఇది రాద్దాం. ఇక్కడ ఇక్కడ రాసే ముందు మనకు పాయింట్ టు పాయింట్ చెప్పాను కదా, ఈ పాయింట్ నేను ఏదైతే రాసుకున్నానో దాన్ని బ్లౌజ్లో ఎక్కడ కొలవాలి, ఎలా కొలవాలి అనేది చూపించుకుంటూ మీకు వీడియో అయితే చూపిస్తాను. ఇంకా ఫస్ట్ ఏం చేయాలంటే బ్లౌజ్ తీసుకొని బ్లౌజ్ హైట్ అనేది తీసుకోవాలి. ఎలా పట్టుకోవాలి హైట్, ఫస్ట్ పాయింట్ బ్లౌజు ఇలా నాలుగు మడతలు వేసుకోండి. ఫస్ట్ ఇలా వేసుకోండి నాలుగు మడతలు, ఇవి ఇలాగా. ఈ నాలుగు మడతలను ఫస్ట్ హైట్ ఇక్కడ వీపు డాట్ అనేది ఉంటుంది కదా, వీపు డాట్ నుంచి ఈ భుజం వరకు ఈ హైట్ చూసుకోవాలి. ఈ హైట్ చూసుకునేటప్పుడు మనం టేప్ తోటైతే ఇలాగ ఫస్ట్ నంబర్ నుంచి మీకు ఆల్రెడీ చెప్తున్నాను, ఇంచుల ప్రకారం ఎలా చూసుకోవాలో చెప్పాను కదా, అది చూసుకోండి. ఇగో ఫస్ట్ నుంచి చూడాలి. ఈ షోల్డర్ దగ్గర కుట్టుకని ఉంటుంది కదా, ఈ కుట్టేసిన ప్లేస్ నుంచి మీరు మళ్ళీ ఈ కుట్టు ఈ డాట్ వరకు చూసుకోవాలి. ఇదిగోండి పదమూడు పావు పదమూడు పాయింట్ ఇంకో రెండు రెండు గీతలు వచ్చినాయి చూడండి. ఇక్కడ థర్టీ నైన్ తర్వాత ఒక రెండు లైన్స్ వచ్చినాయి, అంటే పావు అన్నట్టు. ఇంతకుముందే చెప్పిన నేను. ఆ పావును మనము ఇంకో హైట్ భాగంగా వేసుకున్నాను. ఇంకో హైట్ అంటే ఎత్తు, ఎత్తు భుజ భుజం నుంచి బ్లౌజ్ది తీసుకొని పదమూడు పాయింట్ టూ వచ్చింది ఉంది. మనం దానికి త్రీ బై ఫోర్త్ అంటే ముప్పావు ఇంచు కలపాలి. అది మీరు నేను నోట్స్ చెప్పిన కొద్దీ మీరు రాసుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి రౌండ్ వేసుకోండి, రాసుకోండి. ఫస్ట్ ఎత్తు బ్లౌజ్ నుంచి బ్లౌజ్ది తీసుకోండి. ఎక్కడి నుంచి భుజం ఫీటు నుంచి కింద వీపు డాటు వరకు తీసుకొని అది వచ్చిన భాగాన్ని అంటే పదమూడు పాయింట్ రెండు వచ్చింది దాని ఉంది. ఆ ఉన్న దానికి మనం దానికి త్రీ బై ఫోర్త్ అంటే ముప్పావు కలపాలి. కలుపుకుంటే ఎంత అయింది, త్రీ పదమూడు పాయింట్ టూ అంటే పదమూడు పావు వన్ బై ఫోర్ రాసుకున్నా సరే. దానికి ప్లస్ త్రీ బై ఫోర్ కలిపితే ఫోర్టీన్ ఇంచెస్ అయింది. ఇదిగోండి నేను ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర కింద అయితే లైన్ పెట్టేసిన. అంటే మన బ్లౌజ్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎత్తు. ఇదిగో ఎత్తు ఇక్కడ రాసినాను, దీనికి కూడా కింద లైన్ పెట్టేసుకుందాం మీకు తెలవడానికి. అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఎత్తు. ఈ ఎత్తు అనేది పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఈ పద్నాలుగు ఇంచులు మనం బ్లౌజ్ అయితే ఏదైతే కట్ చేస్తామో దాని మీద పెట్టుకోవాలి. అంటే నేను మీకు డ్రా చేసిన ఆల్రెడీ ఇలా ఒక డ్రా చేసి పెట్టుకోండి. దీన్ని ఎత్తు అంటే మనకు మనం బ్లౌజ్ కట్టింగ్ పెట్టుకుంటప్పుడు ఇలా పెట్టుకుంటాం. అంటే వీపు కుడి ఈ కింది భాగము రైట్ సైడ్న ఎత్తు ఇలాగ అన్నట్టు. ఆ పెట్టుకునే పాయింట్కు ఇది ఎత్తు అవుతుంది. అంటే వీపు భాగం నుంచి కింది వరకు ఎత్తు అవుతుంది ఇలాగా. ఇది హైట్. దీన్ని ఇలా పెట్టుకోండి, డ్రా చేసుకోండి. నేను ఇది ఇగో ఫస్ట్ పాయింట్, ఆ పాయింట్ ఇలా కొలవాలి అని చెప్పడానికి ఇది ఎత్తు ఫస్ట్ పాయింట్. ఫస్ట్ పాయింట్ అనగానే ఇక్కడ వచ్చిన దాన్ని మీరు ఇలా ఫస్ట్ పాయింట్ ఏది అనేది మీకు అర్థమవుతుంది. అంటే ఎత్తు అన్నట్టు, ఫస్ట్ పాయింట్ హైటు అన్నట్టు. ఇగో హైట్. ఓకే, ఫస్ట్ పాయింట్ పూర్తిగా క్లియర్ అయిపోయింది. ఇది ఫస్ట్ పాయింట్. మనం ఫస్ట్ పాయింట్ ఓన్లీ ఫస్ట్ పాయింటే రాసుకోవాలి ఇక్కడ. దీని ఎత్తు అనేది మన కింద ఇక్కడ ఫోర్టీన్ వచ్చింది కాబట్టి ఇది ఇక్కడే ఉంచుకోవాలి, మళ్ళీ ఇక్కడ రాసుకుంటే కన్ఫ్యూజ్ అవుతుంది మీకు. ఇది ఫస్ట్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పాయింట్కి వెళ్దాం. సెకండ్ పాయింట్ చుట్టుకొలత మొత్తం, అంటే బ్లౌజ్ మొత్తం చుట్టుకొలత ముప్పై ఉంది. దానికి నేను ఇక ముప్పై ఉంది చూస్తాం కదా. ఫస్ట్ చుట్టుకొలత మొత్తం కొలుసుకుందాం. ఎక్కడి నుండి కాజా పట్టి వదిలేయాలి. కాజా పట్టి వదిలేసి ఇక చుట్టుకొలత మొత్తం కొలుసుకోవాలి. టేప్ మెజర్మెంట్ రావాలని కామెంట్ చేసిండ్రు కదా, ఇదే టేప్ మెజర్మెంట్, ఇంకేం ఉండదు. ఇదిగోండి ముప్పై అంటే నాకు కొంచెం లూజ్ ఉందని ముప్పైన్నర వచ్చింది కదా, ఇక్కడ ఆల్రెడీ కాంట పెట్టుకున్నాను అందుకే ఇగో ముప్పై పెట్టేసినాను. ఇంకా ఇది కూడా క్లియర్గా చెప్తున్నా మీకు, నేను అక్కడ లూజ్ అయిందని కాంట పెట్టుకున్నా కాబట్టి ముప్పైన్నర వచ్చింది. ముప్పై నా మెజర్మెంట్ వచ్చి ముప్పై. ఈ ముప్పై ఇంచులను మనము టేపుతోటి, మీకు లెక్కలు రాకపోతే టేపుతోటి ఇగో ముప్పై ఇంచులను దాన్ని నాలుగు భాగాలు అంటే నాలుగు భాగాలు అంటే చెయ్యాలి, దాన్ని మూ ముప్పైని నాలుగు భాగాలు చేయాలి. అంటే ఏంది అని అంటే ఇగో ముప్పైని సగం చేయండి. ఫస్ట్ సగం చేసినాను, మీరు వైట్ ఉంది కదా ఇక్కడ సైడే ఫోల్డ్ చేసుకోండి. ముప్పైని సగం చేయండి ఫస్ట్. ఎంత వచ్చింది? ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ వచ్చింది. ఫిఫ్టీన్ వచ్చిందా? ఇగో ముప్పైని సగం పదిహేను. మీరు పదిహేను రాసుకోండి ఇట్లనే, ఫస్ట్ నోట్స్ రాసుకోండి. అర్థం కాని వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసి మళ్ళీ మళ్ళీ చేయడం కాదు. ఫస్ట్ వీడియో పెట్టుకొని మీరు బుక్కు, నోట్స్, పెన్ను, పేపర్ పెట్టుకొని దాన్ని నోట్స్ క్లియర్గా రాసుకుంటే మీకు ట్రైనింగ్ క్లాసెస్ ఇచ్చిన దానికంటే ఎక్కువ మీకు నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, మీకు బ్లౌజు పూర్తిగా కుట్టడం వచ్చేస్తుంది. ఈ నోట్స్ క్లియర్గా వేసుకుంటూ నేను కుట్టిన వీడియోలన్నీ చూస్తే ఫస్ట్ నెల నుంచే ఇప్పుడు అలా బ్లౌజ్ వచ్చేసింది. అలాగే చెప్తున్నాను అనుకోకండి, ఇగో ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే అయింది. ఈ ఫిఫ్టీన్ ఇంచెస్కు దానిని సగం చేయండి. మళ్ళీ ఇక్కడ రాసిన ఫిఫ్టీన్ ఇంచెస్కు దానిని సగం చేయండి. మళ్ళీ ఇక్కడ రాసినాను క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు.
ఫిఫ్టీన్ ఇంచెస్ను దాన్ని సగం చేయాలి. ఈ ఫిఫ్టీన్ ఇంచెను మళ్ళీ దీన్ని సగం చేయాలి. టేపు లెక్కలు రాకపోతే టేపును ఫోల్డ్ చేయొచ్చు. అంటే ఎంత అయింది? ఇక సెవెన్ అండ్ హాఫ్ అయింది. ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ ఎగ్జాక్ట్గా సెవెన్ అండ్ హాఫ్, సగం సెవెన్ అండ్ హాఫ్ అంటే ఏడున్నర వచ్చింది. ఈ ఏడున్నరని దానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. ఎందుకు చేయాలి చెప్తా నేను. ఇప్పుడు మనం తీసుకునే ఈ నాలుగు భాగాలల్లో ఈ భాగం రెండో వంతు, రెండో వంతుల సగం చేసినాం. ఇప్పుడు నాలుగు భాగాల ఇది వచ్చింది. దీంట్లో ఇక్కడ వరకు సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది అన్నట్టు. ఈ సెవెన్ అండ్ హాఫ్లో ఈ డాట్స్కి వన్ ఇంచ్ యాడ్ చేయమన్నా, అది మెయిన్. ఇప్పుడు అర్థమైందా ఎందుకు యాడ్ చేయమన్నా? డాట్స్ కోసం వన్ ఇంచ్ యాడ్ చేయమన్నా మీకు. ఇది యాడ్ చేసుకోండి ఫస్ట్. అయితే సగం సెవెన్ అండ్ హాఫ్ దానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. చేస్తే ఎంత అయింది? Seven and half plus one inch is equal to eight and half. Eight and half అయింది. అంటే టోటల్ చుట్టుకొలత మనకు ఫస్ట్ బ్లౌజ్ మీద పెట్టే measurement eight and half. Eight and హాఫ్కి plus మనము టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా, ఇది రాయలే నేను. ప్లస్ టూ ఇంచెస్ ఎక్స్ట్రా. ఇది ఎలాగో చూపిస్తాను నేను బ్లౌజ్లో కటింగ్ చేసేటప్పుడు కూడా చూపించిన. కావాలంటే మీకు బ్లౌజ్ మళ్ళీ నాకు ఏదైనా కామెంట్ చేసి మీకు అర్థం కాలేదంటే ఇదే మెజర్మెంట్ ప్రకారంగా నేను బ్లౌజ్ కొలత పెట్టి న్యూస్ పేపర్ మీద చూపిస్తాను ఒకరోజు, అదొక రోజు ఇది ఒక రోజు అవుతుంది. మీకు కామెంట్ చేయండి ఎంతవరకు అర్థమవుతుంది, ఎంతవరకు వీడియోలు చూస్తున్నారో నాకు తెలుస్తుంది. ఫస్ట్ పాయింట్, సెకండ్ పాయింట్ టోటల్గా టూ ఎక్స్ట్రా, ఇది మొత్తం eight and half plus two extra is equal to ఎంత అవుతుంది? Eight and half plus ten plus ten and half, ten and half అయింది. మీరు ఇలాగే నోట్స్ రాసుకోండి నేను చెప్పేటప్పుడు, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడెక్కడెక్కో వాళ్ళు నేర్చుకునే వాళ్ళు లేరని డబ్బులు పెట్టి ఎక్కడో నేర్చుకుంటారు. ఇది ఇంత ఈజీగా ఇంత బాగా ఎవ్వరు చెప్పారండి మీకు, నేను చెప్తున్నాను, నేర్చుకోండి కంపల్సరీగా. ఓకే, టెన్ అండ్ హాఫ్, ఈ టెన్ అండ్ హాఫ్. ఇప్పుడు ఈ బ్లౌజు సెకండ్ పాయింట్ వచ్చి ఎక్కడ వస్తుంది అనుకున్నారు? ఇగో కింద భాగము, వీపు భాగము, మన వీపు చుట్టుకొలత అన్నట్టు, మన బాడీలో ఉన్న చుట్టుకొలత. ఇది సెకండ్ పాయింట్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎయిట్ అండ్ హాఫ్ ప్లస్ ఇక్కడ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుకి. ఇక్కడ మీరు రాసుకోండి ఈ టూ ఇంచ్ ఈ టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఎందుకు అని ఉంటుంది కదా, ఇగో ఇక్కడ రాసుకోండి ఖర్చుకి, ఖర్చుకి బ్రాకెట్లు అంటే టూ ఇంచెస్ మన ఖర్చుకి అన్నట్టు. మీకు ఫస్టే అర్థమవుతుండే, ఫస్ట్ రాసుకుంటప్పుడే నోట్స్ టూ ఇంచెస్ ఖర్చుకి అని యాడ్ చేసుకొని ప్లస్ టెన్ అండ్ హాఫ్ మొత్తం టోటల్ మెజర్మెంట్. ఇది నా బ్లౌజ్ మెజర్మెంట్. మీరు నేను ఎలా చెప్తున్నానో అలాగే మీ బ్లౌజ్ పట్టుకొని కూర్చుండి మీ మెజర్మెంట్లు ఎంతెంత వస్తున్నాయి ఎలాగుంది అనేది రాసుకోండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నాకు అడగండి. ప్లస్ అయిపోయింది కదా సెకండ్ పాయింట్. ఇప్పుడు నెక్స్ట్ థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్కి వెళ్ళేటప్పుడు ఏముంది? థర్డ్ పాయింట్ కింద నుండి మెడ భాగం ఇగో ఇలాగా. ఇప్పుడు మీరు ఈ బ్లౌజ్ను నాలుగు మడతలు పెట్టింది అట్లనే ఉంది కదా, ఇగో అట్లనే ఉంది. ఇగో కింద నుండి అంటే వీపు భాగం కింద నుండి మెడ భాగం అంటే ఈ లెంత్ ఎంత అన్నట్టు మనకు. ఓకే, ఇది చూసుకుందాం టేప్ తోటి. ఇదిగోండి ఎగ్జాక్ట్ ఫోర్ వచ్చింది, అటు ఇటు కాకుండా ఎగ్జాక్ట్ ఫోర్ వచ్చిందండి. ఈ ఫోర్కి మనకి కింది నుండి మెడ భాగం థర్డ్ పాయింట్. ఈ థర్డ్ పాయింట్ అయితే ఈడ వేసుకుందాం. అంటే ఇగో ఇక్కడ లోపలికి అనేస్తున్నా మీకు అర్థం కానీకి. ఫస్ట్ పాయింట్ వచ్చి హైటు, సెకండ్ పాయింట్ వచ్చేసి చుట్టుకొలత, థర్డ్ పాయింట్ వచ్చి కింద నుంచి మెడ. ఇగో థర్డ్ పాయింట్. ఓకే ఫ్రెండ్స్, చూడండి క్లారిటీగా. మీకు ఏం అర్థం కాకుండా మళ్ళీ నాకు కామెంట్ చేయండి. మళ్ళీ మీకు నోట్స్ తీసి మీకు ఏదైనా ఉంటే చెప్తా నేను. చిన్న వీడియోలో మధ్య మధ్యలో ఏది ఎక్స్ప్లెయిన్ అయినప్పుడు ఏది అర్థం కాలేదో చెప్పండి. మీకు ఒక్కళ్ళ కోసం అయినా సరే నేను మళ్ళీ చెప్తానండి, ఏమనుకోను. మీరు అడగాలి కానీ నేను నాకు ఎంత కష్టమైనా చెప్తాను.